నమస్తే అండి, నా పేరు Maganti Sridhar Babu, TV and movie artist అండి. నేను గత 2 సంవత్సరాల క్రితం మన మూర్తి గారి దగ్గర రావడం జరిగింది. నేను చాలా రోజులుగా వాళ్ళ ఇంటి వెనకాలే ఉన్నా సరే అలా వాకింగ్ చేసుకుంటూ అలా చూసేటవాడిని. ఇటు ఎక్కడికి వెళ్ళాలా వద్దా, చాలామంది చూశాం కదా, మళ్ళీ కొత్తగా వెళ్ళి చెప్పించుకునే ఉంది, నా జాతకమే కదా, మళ్ళీ కొత్తగా ఏం చెప్తారు అనే ఉద్దేశంతో ఉండేవాడిని. అయితే అనుకోకుండా రావడం జరిగింది. అప్పటికి నేను సినిమాలో కానీ సీరియల్స్ కానీ యాక్ట్ చేయట్లేదండి, రియల్ ఎస్టేట్ చేస్తున్నాను. నేను బెంగళూరు నుంచి వచ్చిన తర్వాత కరోనా ఎఫెక్ట్ వల్ల చాలా కొంచెం ఇబ్బందులు పడుతున్న టైంలో రియల్ ఎస్టేట్ మార్గాన్ని ఎంచుకున్నాను. 2 సంవత్సరాల పాటు నేను రియల్ ఎస్టేట్లో అవిశ్రాంతిగా, అంటే నేను కానీ మా మిస్సెస్ కానీ చాలా కష్టపడి ఉన్నామండి రియల్ ఎస్టేట్లో, కానీ ఒక ఫ్లాట్ కూడా అమ్మలేదు. ఆ టైంలో గురుగారి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన, నువ్వేం చేస్తున్నావు బాబు అని అడిగారు. అప్పుడు నేను చెప్పాను, రియల్ ఎస్టేట్ చేస్తానంటే, నీ జీవితంలో ఒక్క ఫ్లాట్ కూడా అమ్మలేవు, నీకున్న దీని ప్రకారం జాతకం ప్రకారం రియల్ ఎస్టేట్ అనేది నీకు ఫుడ్ పెట్టదని చెప్పారండి. సరే, మరి నేనేం చేయాలి అంటే సినిమాలోకి వెళ్ళండి అని చెప్పి అన్నారు. నేను ఆశ్చర్యపోయాను, నేనేంటి సినిమాలోకి వెళ్ళడం ఏంటి, నాకు పెద్దగా పరిచయాలు లేవు ఎలాగా అనుకున్న టైంలో సరే ఓ 2 నెలలు గడిచిపోయింది, ఆయన మాట పెడచెవిన పెట్టాను. దాని తర్వాత అనుకోకుండా రియల్ ఎస్టేట్ని అక్కడ స్ప్రెడ్ చేస్తే ఎలా ఉంటుంది, అక్కడ బాగా డబ్బులు ఉంటాయి కదా వాళ్ళు అని చెప్పిన ఆలోచనతో నేను అక్కడ పాంప్లెంట్స్ ఇవ్వచ్చు కదా అనే ఉద్దేశంతో, అక్కడ పరిచయాల ద్వారా రియల్ ఎస్టేట్ చేయొచ్చు అన్న ఆలోచనతో నేను కొంతమంది మేనేజర్లకి నా నెంబర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఒక 2 నెలల తర్వాత నన్ను పిలవడం జరిగింది. దాని తర్వాత వేషాలు రావడం జరిగింది. ఇంకా నేను రియల్ ఎస్టేట్ చేద్దామని అక్కడ వెళ్ళాం, కానీ ఒక పాంప్లెట్ కానీ ఒక ఫ్లాట్ విషయం కూడా వాళ్ళకి చెప్పాల్సిన ఆవశ్యకత రాలేదు. నాకు ఇంకా వెనుతిరిగి చూడకుండా వెంబడెంబడే ఫస్ట్ ఉప్పెనైన సీరియల్, జెమినీ సీరియల్లో వేషం వచ్చింది. ఆ తర్వాత ఆ టైంలో మన తెలంగాణకి ఎలక్షన్స్ అవుతున్నాయి. ఆ ఎలక్షన్స్ టైంలో క్యాంపెయినింగ్ కోసం అని చెప్పేసి మళ్ళీ నాకు నా మీద ఒక యాడ్స్ చేయడం జరిగింది. ఆ తర్వాత సూర్యకాంతం, ముక్కు పుడక, శ్రావణ సంధ్య, అమ్మాయి గారు, మామగారు, జగదాత్రి, ప్రేమయంత్రం మంత్రం, ఇలా దాదాపు ఒక 35 సీరియళ్ళ వరకు నేను యాక్ట్ చేయడం జరిగింది. ఎక్కువగా నా ఫిజిక్ బాగుండడంతో పోలీస్ క్యారెక్టర్లు ఇవ్వడం జరిగింది. నన్ను బుల్లితెర సాయి కుమార్ అని చెప్పేసి పిలవడం కూడా ఇప్పుడు చేస్తున్నారు. దీని ద్వారా మళ్ళీ నేను రవీంద్ర భారతి త్యాగరాయ సభలో చాలా అవార్డ్స్ కూడా తీసుకున్నాను. చాలా సంతోషం అండి. మూర్తి గారి వల్ల నేను ఈ మార్గాన్ని ఎంచుకోవడం జరిగింది. సంతోషం.